మీరు దిగొచ్చన్నా.
మమ్మీ, అటు చూడు. పదండి, లోపలికి పదండి.
రాఘవ డోర్ క్లోజ్ చేయి.
అన్నా. ఎందుకన్నా?
డోర్ క్లోజ్ చేసి అందరిని కూర్చోమని చెప్పు.
రేయ్, అందరూ కూర్చోండి రా.
John, something's wrong. It's too dangerous. Let's go back. No, I have to shoot. Wait.
ఎదురుగా ఉన్న సత్యం కంప్యూటర్స్ నంబర్ కనుక్కో.
సరే అన్నా.
హలో, నమస్తే సార్, చెప్పండి.
నమస్తే. మీ టాప్ ఫ్లోర్ మీద సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
వెంటనే ఆపరేటర్ రూమ్కి పో. నీ రైట్లో ఉన్న బిల్డింగ్కి కెమెరాని టర్న్ చేయి.
చేస్తున్నా సార్.
అక్కడ ఏం జరుగుతుంది?
ఇద్దరు కూర్చున్నారు సార్ అక్కడ.
జూమ్ చేసి ఏం చేస్తున్నారో చెప్పు.
ఒకడు గన్ను పట్టుకుని థియేటర్ వైపు ఏం చేస్తున్నాడు సార్?
నువ్వు సైలెంట్గా ఉండు, నేను చూసుకుంటా.
Okay sir.
Come on. Come on. Come on. Come on. Come on. Come on. Come on.
Come on. Come on. Come on. Banerjee, వీళ్ళిద్దరిని ఇంటికి తీసుకెళ్ళి పెట్టు, మేము సినిమా చూసి వస్తాం. రాఘవా, వాళ్ళిద్దరిని పిలు.
నువ్వు మామూలుడివి కాదన్నా.
భయపడద్దు, అప్పుడప్పుడు ఇలా ఆడుకుంటాం. రా.
నాక్కూడా భయంగా ఉంది.
వెళ్ళిపో వెళ్ళిపో.
వద్దు వద్దు.
రాఘవా
వస్తున్నానన్నా, రా.
Did you people enjoy the party yesterday? Hmm?
Cool.
I liked it.
Even we two liked it. He's very funny. I'm very, very happy.
Yeah?
Yeah.
Hello, sir.
Hi.
Suri matter ఏమైంది? This time, finish. Cheers.
Cheers.
Down.
ఎలా ఉన్నావు?
Really great. మళ్ళీ నచ్చావురా నాకు. నిన్ను చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ని పంపిస్తే వాళ్ళని చంపి నా దగ్గరికి తెచ్చావు. సూపర్ రా నువ్వు. అయినా ఏం ధైర్యం రా నీది? ఈ ఊరు నీది కాదు, ఈ ప్లేస్ నీది కాదు, వీళ్ళెవరూ నీ మనుషులు కారు. అయినా వచ్చావు. Hats off.
Stephen, నా రాష్ట్రం వైపు చూడొద్దన్నాను, విన్లా. ఎస్పీని పంపించావు, చంపి శవంతో కబురు పంపించా, విన్లా. నా ఇంటికి వచ్చావు, మర్యాదగా చెప్పా, విన్లా. మళ్ళీ నన్ను చంపడానికి ఈ లుచ్చాగాళ్ళని పంపించావు. <laughs> రెచ్చగొట్టద్దు, తట్టుకోలేవు. ఫైనల్గా చెప్తున్నాను, ఆపే.
ఆపేయాలా? ఇంతదాకా వచ్చాక ఆపేయాలా? నేనొక స్టేట్ని ఇష్టపడి అది నా చేతికి రాకుండానే ఆపేయాలా? దానికన్నా చచ్చిపోవడం బెటర్ రా. అయినా టెన్షన్ ఎందుకు? ఆట ఇప్పుడే కదా మొదలుపెట్టావు.
ఏ ఆట నువ్వు మొదలు పెట్టావు, నేనింకా మొదలు పెట్టలేదు. మొదలు పెట్టాననుకో బిడ్డా, నీకు మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది నా కొడక. వదిలే,
వదలకపోతే
<laughs> ప్రాణం పోద్దిరా.
సూరి, ప్రాణం పోద్దా? బాయ్స్, అలా అన్నాననుకో నీ ప్రాణం అన్నా అన్నా.
వీడేంటన్నా చిన్నపిల్లలా మాట్లాడుతున్నాడు? మనిషి పెరిగాడు కానీ ఇది ఆహా. నువ్వు మొదలు పెట్టానా?
రే Stephen, Vizag beach famous, Kakinada కాజా, బెజవాడ కనకదుర్గ, వరంగల్కి వేయి స్తంభాలు, గుంటూరుకు మిర్చి, హైదరాబాద్కి చార్మినారు, తిరుపతికి బాలాజీ, కడప కడప కడపకి బాంబ్ ఫేమస్. తీరా రాఘవా, ఒక్క బటన్ నొక్కాననుకో నీ సామ్రాజ్యం మొత్తం ముక్క కూడా దొరకదు. మా ఇద్దరికి ప్రాణాలంటే భయం లేదు. నొక్కమంటావా? నొక్కమంటావా రాఘవా?
ఇదిగో నొక్కేస్తాను.
నొక్కరా.
వద్దు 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 వద్దు, ప్లీజ్ ప్లీజ్, నో నో, వద్దు.
ఎందుకలా మోమట పడతావు? ఒక్కసారి, ఒకే ఒకసారి నొక్కుతాను. మరి ఆ గన్లు?
Okay okay, boys boys, down down.
భయపడ్డాడన్నా.
నా ముందు నువ్వు బచ్చాగాడివిరా. ఇదే ఫైనల్ వార్నింగ్. దీని తర్వాత వార్నింగ్లు ఉండవు. వార్. బేబే, మీ వాడి గొంతు మారింది, గోలీ సోడా ఇవ్వు.
Antony sir, ఆ రత్నాన్ని పిలిపించు.
నమస్తే.
నీకేం కావాలి?
రాఘవ్ ప్రాణాలు కావాలి.
బాంబులతో ఆంధ్రప్రదేశ్ షేక్ అవ్వాలి. నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి.
Everything okay?
Okay, done.
Daddy, ice cream.
సరేనా బాబు? చాకోబారి అమ్మా.
నాని, ఎక్కడికి వెళ్తున్నావు? ఇప్పుడే వస్తాను. తాతయ్య, అక్కడ కారుంది, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఎస్టీడీ బూత్కి వెళ్ళాలి బాబు.
అదిగో అక్కడుంది, రండి నేను తీసుకెళ్తా. తాతయ్య జాగ్రత్త.
చాలా thanks బాబు.
పర్లేదు తాతయ్య.
Suri, Stephen Suri, warning లేదు వారే అన్నావుగా, మొదలుపెట్టా. నా రాష్ట్రం నా రాష్ట్రం అన్నావుగా, ఇప్పుడేమైంది? నీ రాష్ట్రం అల్లల్లాడుతోంది కదా. ఇది శాంపుల్ మాత్రమే, ఇంకా చాలా ఉంది. నీకో సవాల్.